మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్ చారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్ చారి మాట్లాడుతూ ప్రభుత్వం రైతులు నష్టపోద్దనే సంకల్పంతో రైతులకు గిట్టుబాటు ధర రెండు వేల రెండు వందల మూడు రూపాయలు కల్పించి ప్రభుత్వమే కొంటుంది గనుక ప్రజలు దళారులను నమ్మి ప్రైవేట్లో అమ్ముకోకూడదని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ కిషన్, సూపర్వైజర్ మధు, సిబ్బంది, ఆయా గ్రామాల నుండి విచ్చేసిన రైతులు పాల్గొన్నారు.
రైతులందరికీ కూడా గిట్టుబాటు ధర కల్పించాలి. రైతులందరికీ కూడా మరి వారు ఇచ్చిన వారు పండించినటువంటి పంటకు మంచి ధర ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క పీపీసీ సెంటర్స్ నెలకొల్పడం జరిగింది. మరి రైతులందరూ కూడా ఈసారి వరికి గాను మద్దతు ధర రెండు వేల రెండు వందల మూడు రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. మరి శివంపేటకు సంబంధించి పంటలన్నీ కూడా కోయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇంకొక పది రోజుల్లో పంట ధాన్యం అనేది మనకు వస్తుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో మరి రైతులందరినీ కూడా అప్పీల్ చేసుకోవడం జరుగుతుంది. వారు పంటిన పండించిన పంటను మరి వారికి సంబంధించినటువంటి పీపీసీ సెంటర్కి తీసుకుపోతే చక్కగా వాటిని అన్నింటినీ కూడా తూకము ద్వారా కొనుగోలు చేసి ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. వారికి మద్దతు ధర కూడా మరి ఎలాంటి సమయం అనేది తీసుకోకుండా వారందరికీ కూడా పేమెంట్ చేయడం జరుగుతుంది. మరి రైతులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మాట్లాడతావా ఏమన్నా? మాట్లాడతావా?
మాట్లాడన్నా ద్వారా మండలంలోని పదహారు సెంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మళ్ళీ మాట్లాడాను.
దానికి ధాన్యం రాగానే ఎంబటనే కొనుగోలు కూడా స్టార్ట్ చేస్తాము. రైతులు అధైర్యపడకండి, మేము సిద్ధంగా ఉన్నాం ధాన్యం కొనుగోలు చేయడానికి. అలాగే నలభై ఎనిమిది గంటలలోపు రైతుల ఖాతాలలో డబ్బులు కూడా పేమెంట్ అయ్యేటట్టు చూస్తాం. మిల్లులు కూడా అవైలబుల్ ఉన్నాయి. మనకు కావాల్సిన గోనె సంచులు కూడా ఈ రెండు రోజులలో సంచులు వచ్చేస్తున్నాయి. కాకపోతే అక్కడక్కడ ఒక రెండు మూడు రోజుల కోతలు స్టార్ట్ అయినా కానీ ఒక పది కుప్పలు అట్లా స్టార్ట్ అయిన తర్వాత మనం కొనుగోలు చేస్తే స్పీడ్గా కూడా మిల్లులలో మనం ధాన్యం తరలించవచ్చు. కాబట్టి రైతులు ఎవ్వరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక ఇత్తు కూడా మీరు బయట అమ్మ అమ్మొద్దని మేము కోరుతున్నాం.